11 ఏళ్లకే ఎంట్రీ, 17కే స్టార్డమ్, 23కే స్కాండల్. ఈ మెగా హీరోయిన్ లైఫ్ అసలు ఏంటంటే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే కథ ఒక చిన్నారి నుంచి స్టార్ హీరోయిన్ వరకు ఎదిగి ఒకే ఒక్క సంఘటనతో కెరీర్ కోల్పోయిన హీరోయిన్ గురించి. అదే Shweta Basu Prasad. 11 ఏళ్ల వయసులో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ అమ్మాయి 17లో స్టార్ అయింది. 23లో పెద్ద షాక్ ఎదురైంది. అటువంటిది ఆమె లైఫ్ స్టోరీ ఏమిటి, అది ఎలా మలుపు తిరిగింది, ఇవాళ డీటెయిల్గా చూద్దాం. 1991లో జార్ఖండ్లో పుట్టిన శ్వేతా బసు ఇంట్లోనే ఆర్ట్, కల్చర్, ఫిలిం అంటే ఇష్టమే. అందుకే చాలా చిన్నప్పుడే నటనా రంగంలోకి అడుగుపెట్టింది. 11 ఏళ్లకే మక్టి అనే హిందీ సినిమాతో ఎంట్రీ. అది కూడా సాధారణ ఎంట్రీ కాదు. తను చేసిన నటనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. అంటే చిన్నప్పుడే ఇండస్ట్రీకి తన టాలెంట్ ఏంటో చూపించింది. తర్వాత హిందీ టీవీ సీరియల్స్, చైల్డ్ ఆర్టిస్ట్గా బిజీ అయింది. 2008లో తెలుగులోకి అడుగుపెట్టింది. అది కొత్త బంగారం లోకం లాంటి మలుపు తిరిగే సినిమాతో. వరుణ్ సందేశ్ హీరోగా శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా యూత్కి అప్పట్లో ఏ రేంజ్లో కనెక్ట్ అయిందో చెప్పనక్కర్లేదు. 3.5 కోట్ల బడ్జెట్తో తీసిన సినిమా 18 కోట్ల కలెక్షన్స్ కొట్టి హిట్ అయింది. ఈ సినిమాలో స్వప్న పాత్రలో శ్వేత వన్ సైడ్ క్రేజ్ తెచ్చుకుంది. అప్పుడే అందరూ ఈ అమ్మాయి స్టార్ హీరోయిన్ అవుతుందని ఫిక్స్ అయ్యారు. అయితే ఆ హైప్ ఎక్కువ రోజులు నిలబడలేదు. రైడ్, కాస్కో, కళావర్ కింగ్, ప్రియుడు జీనియస్ ఇలా వరుసగా వచ్చిన సినిమాలన్నీ యావరేజ్ లేదా ఫ్లాప్ ఛాన్సులు తగ్గిపోవడం మొదలైంది. ఇందులో ఆఫర్లు తగ్గిపోవడంతో హిందీకి మళ్ళీ పోయింది. కానీ అక్కడ కూడా పెద్ద బ్రేక్ రాలేదు. అన్నీ బాగానే సాగుతున్నట్టు కనిపించినా 2014లో ఒక సంఘటనతో ఇవన్నీ చెదిరిపోయాయి. 2014లో హైదరాబాద్లోని ఓ 5 స్టార్ హోటల్లో శ్వేత వ్యభిచార కేసులో పోలీసులు అరెస్టు చేసిన వార్త బయటకొచ్చింది. దేశవ్యాప్తంగా ఇది పెద్ద సంచలనమైంది. కెరీర్కి భారీ డ్యామేజ్. ఇది జరిగిన తర్వాత ఆమె చెప్పింది ఏమిటంటే, హైదరాబాద్కి నేను ఒక ఈవెంట్ కోసం వచ్చాను. నాపై తప్పుడు ఆరోపణలు చేశారని కొన్ని నెలల తర్వాత కోర్టు కూడా దీనికి క్లీన్ చిట్ ఇచ్చింది. కానీ అప్పటికే కెరీర్, పబ్లిక్ ఇమేజ్ అన్నీ దెబ్బతిన్నాయి. ఒక తప్పు వార్త, ఒక తప్పు రోజు ఆ వ్యక్తి జీవితాన్ని ఎలా మార్చేస్తుందో ఈ సంఘటన చూపించింది. ఈ స్కాండల్ తర్వాత శ్వేత తనను తాను రీబిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నించింది. కొన్ని సినిమాల్లో నటించింది. తెలుగులో చివరగా విజేత సినిమాలో కనిపించింది. జీవితం సద్దుమణిగిందనుకునే లోపు 2018లో సినీ నిర్మాత రోహిత్ మిట్టల్ను పెళ్లి చేసుకుంది. కానీ పెళ్లి 9 నెలల్లోనే విడాకులు. మళ్ళీ ఆమె లైఫ్లో ఒక డౌన్ దశ. ఈ మధ్యలో శ్వేత మళ్ళీ హిందీ సిరీస్లు, ఓటీటీ ప్రాజెక్టులలో కనిపిస్తుంది. ఇంటర్వ్యూలలో మాత్రం ఒక మాట చెప్పింది, నా గతం నన్ను నిర్వచించదు, నేను నటిగా మళ్ళీ రుజువు అవుతాను. తప్పులు జరిగాయి, వార్తలు వచ్చాయి, కానీ ఆమె ఇంకా తనను నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ఉంది. ఒక చిన్నారి నుంచి స్టార్డమ్ వరకు వెళ్ళిన అమ్మాయి ఒక్క సంఘటనతో జీవితం ఎలా మారిపోయిందో శ్వేత బసు ప్రయాణం మనకు చెప్పింది ఒక్కటే, ఈ ఇండస్ట్రీలో ఎదగడం కష్టం కాదు, కానీ నిలబడ్డం మాత్రం అత్యంత కష్టం. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి రియల్ స్టోరీలు కావాలంటే కమెంట్లో చెప్పండి.